హలో, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G NEWS GLOBAL, ప్రతిక్షణం ప్రజల కోసం. మీరు ప్రతి ఒక్కరూ ఈ న్యూస్ చూస్తున్న మిత్రులందరూ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. షేర్ సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మీకు నేను ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్రాబ్లమ్స్, మంచి మంచి దీనికి సంబంధించిన ఏదైతే ఉందో అన్నీ మీకు నేను టెలికాస్ట్ చేయడానికి అయితే ముందుకు వస్తాను. ఈరోజు జరిగిన జయశంకర్ భూపాలపల్లిలో జరిగిన న్యూస్ ఏంటో మనం ఒకసారి చూసేద్దాం. మనకు ఈనాడులో వచ్చిన పేపర్లో వచ్చింది చూద్దాం. సర్వే చేసిన ఇండ్లు 1,40,402. అయితే మనలో సర్వే చేసిన 1,40,402 అట. ఇంటింటి సర్వేను పరిశీలించిన జిల్లా ప్రత్యేక అధికారి కలెక్టర్. పాత చిత్రం ఇది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కులగణన సర్వే జిల్లాలో విజయవంతంగా పూర్తయింది. 12 మండలాలు ఒక పురపాలక నిర్విరామంగా 20 రోజుల పాటు కొనసాగింది. ఇప్పుడు మా సర్వే ఆన్లైన్లో వివరాలు ఏమి ఉన్నాయంటే, భూపాలపల్లిలో దగ్గర దగ్గర వీళ్ళు 101గా ఉంటే 12,410 వరకైతే మొత్తం క్లోజ్ అయిపోయిందని చెప్పిండు. 68 వరకైతే వాళ్ళు చేశారంట. దగ్గర దగ్గర ఇప్పుడు ఇట్లా ఉండగా పలిమెలలో అత్యల్పంగా పలిమెల మండలంలో 2,651 ఇల్లు మాత్రం, కొత్తపల్లి గోరిలో 7,051 ఇల్లు మాత్రమే ఉన్నాయని చెప్పి మనకు ప్రకటనలో చెప్పడం జరిగింది. ఇంకోటి మన కలెక్టర్ రాహుల్ శర్మ ఒకటి ఏం చేస్తున్నారంటే, బాలికల తులసి భోజనం చేస్తున్న కలెక్టర్ రాహుల్ శర్మ. ఇదేంటంటే ప్రభుత్వ పాఠశాలలో కస్తూరిబాలోని విద్యార్థులు నాణ్యమైన రుచికరమైన భోజనం అందించాలని కలెక్టర్ రాహుల్ శర్మ ఆదేశించారు. మల్హర్ గురువారం కలెక్టర్ పర్యటించారు. దుబ్బగట్టు కస్తూరిబా పాఠశాలను సందర్శించి పరిసర బియ్యం నిల్వలు పంట గదిని పరిశీలించారు. సరిపడా అల్పాహారం భోజనం పెడుతున్నారా అని ఆరా తీశారు. నిజంగా రాహుల్ శర్మ గారికి ధన్యవాదాలు తెలియజేయచ్చు. ఇట్లా ఉంటే దానికి ప్రతి ఒక్కరు చేయాలి. మేడిపల్లి అయినా కానీ, తార్చర్ల అయినా కానీ, మహాదేవ్పూర్ అయినా కానీ, కాటారంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో స్పెషల్ అధికారిని పెట్టి ఫుడ్కు సంబంధించింది ఏదైతే ఉందో దాన్ని స్పెషల్గా ఆ వెరిఫికేషన్ చేపియాలి. ఎందుకంటే ఇలాంటి చెక్కింగ్లు ఉంటే వాళ్ళకు కూడా కొంచెం భయం ఉంటుంది. భయంతో పాటు వాళ్ళు ఫుడ్ పాయిజనింగ్ ఇట్లాంటివి కాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. చలికాలం సొంత వైద్యం వద్దు. పిల్లలు, వృద్ధులు సూర్యోదయం తర్వాత బయటకు రావాలి. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఎంజిఎం ఆసుపత్రి మెడిసిన్ విభాగం ప్రొఫెసర్ పోరెల్ల సమ్మయ్య. ఇదేంటంటే ఇప్పుడు చలికాలం తీవ్రత చాలా ఉన్నది. అది ఏమైతుందంటే ఉష్ణోగ్రతలు నైట్ కాగానే మొత్తం పడిపోతాయి, 90 డిగ్రీస్గా పడిపోతాయి. సో పడిపోవడం వలన చాలా తీవ్రత, శ్వాస కూడా ఆడకుంటున్న పరిస్థితులు ఉన్నాయి ఆ చలికి. సో ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించాలి, వృద్ధులు, పిల్లలు సూర్యోదయం, ఎందుకంటే సూర్యోదయం అయినప్పుడు మాత్రమే బయటికి వెళ్ళాలి. ఆ చలి తీవ్రత తట్టుకోలేక చాలా వరకు ప్రాణాలు పోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ బయటికి రావద్దు ఇళ్ళల్లోంచి.
ఇగో తాళం వేసిన ఇంట్లో చోరీ. ఇక్కడ కాటారం మంథని ప్రధాన రహదారి పక్కన శంకరంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని బుడగ జంగాల కాలనీ దొంగలు భారీ చోరీ చేశారు. ఇంటి వద్ద తాళాన్ని పగలగొట్టి సుమారు 18 తులాల బంగారం, 50 తులాల వెండి ఆభరణాలు దొంగతనం చేశారు. బాధితులు పోలీసులు తెలిపిన వివరాల మేరకు గ్రామానికి చెందిన అనుమాల సత్యమ్మ భర్త కొన్నేళ్ల క్రితం చనిపోగా వీరి కూతురు కుమారుడు ఉన్నారు. కుమారుడు కార్తీక్ హైదరాబాద్లో ఉండగా కూతురి ప్రసవం కోసం 4 రోజులు క్రితం సత్యమ్మ తాళం వేసి ఆసుపత్రికి వెళ్లారు. ఇరువురు గురువారం ఉదయం ఇంటికి తాళం తీసి తలుపు తెరిచి ఉండడంతో చూసిన స్థానికులు అనుమానంతో కార్తీక్ మా అమ్మమ్మకు సమాచారం అందించారు. వారు వచ్చిన చూడగా గడ్డపారతో బీరువా పగలగొట్టి ఇంట్లో సామాగ్రి పట్టుకపోయాడు దొంగలు. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రజలారా. వీళ్ళే కాదు, వీళ్ళు అసలు విషయం ఏంటంటే ఇప్పుడు లోకల్ క్యాండిడేట్లే కాదు, బీహార్, గుజరాత్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఆ ఏరియా నుంచి ఏం చేస్తున్నారంటే టీవీలు అమ్ముతాం మేము, సెల్ ఫోన్లు అమ్ముతాం మేము, కాఫీ కప్పులు అమ్ముతాం, ఆ చెద్దర్లు అమ్ముతాం, బ్లాంకెట్లు అమ్ముతాం అని చెప్పి వస్తున్నారు బీహారీ గ్యాంగు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా వరకు ఇళ్ళల్లో ఎవడెవరు ఇల్లు పెద్దగా ఉన్నాయి, ఎవరెవరు ఇల్లు ఎట్టున్నాయి మొత్తం నజరేసిపోయి వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి ఎవడొచ్చినా నమ్మకుర్రి, ఎవడన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇప్పుడు వాళ్ళకి కొట్టిర్రి బరాబరి 100% అదే చేయరు. బీహార్ వాళ్ళకు బాగా మంది తిరుగుతారు, బీహార్ వాళ్ళను వీళ్ళని మాత్రం ఎవరిని నమ్మకుర్రి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మితే మాత్రం వాళ్ళు ఇంట్లో మనం పండుకుంటే వాళ్ళు కట్టేసి మరీ కొట్టుకుపోతారు. అటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎవడన్నా ఎక్కువ మాట్లాడితే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి. 100 నెంబర్ ఫోన్ చేశారనుకో వాళ్ళు కంపల్సరీ రెస్పాండ్ అవుతారు, వీళ్ళకు తగిన చర్య తెలుస్తుంది. బూడిదే బంగారమాయే ఉచిత పంపిణీ మంగళవారం, చిరు వ్యాపారులకు దెబ్బ. లోడుగా సిద్ధంగా ఉన్న బూడిద లారీలు అక్రమం పట్టేది ఎన్నడు. చూడండి, బూడిద బంగారం అయిందట, బంగారమే పోయింది. బూడిద, ఇసుక, ఎర్రమట్టి ఇవన్నీ బంగారంగా మారుతాయి ఇప్పుడు. ఇసుక అయితే మన జయశంకర్ భూపాలపల్లిలో ఇసుక అయితే బంగారం అయిపోయింది, అది బంగారం కంటే పెద్దది అయిపోయింది, అది అట్లా అయిపోయింది పరిస్థితి. బూడిద మీన్స్ ఏంటంటే, బూడిద అంటే మీరు ఏమనుకోకండి, సిమెంట్కు సంబంధించింది అంటారు అనమాట. 120 కోట్లు 12 మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గ మౌలిక సదుపాయాలు కల్పనే పెద్దపీట. రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన నియోజకవర్గ ప్రత్యేక అభివృద్ధి నిధులతో ఎన్డీఎఫ్ మౌలిక వసతులు కల్పించాలి. ఉమ్మడి వరంగల్ శాసనసభ్యులు చెబుతున్నారు. రహదారుల అనుబంధం, సీసీ రోడ్ల నిర్మాణం, విద్యారంగ అభివృద్ధి దోహదపడే అదనపు తరగతి గదులు, ప్రహరీ మూత్రశాల నిర్మాణంపై దృష్టి సారిస్తున్నారు. న్యూస్ డే బృందం ఎమ్మెల్యే మాట్లాడి ఆ నిధులు వేటికి ఖర్చు చేశారో తెలుసుకుని ఆ వివరాలు ప్రత్యేక అది చేశారట. నిజంగా పల్లెలలో డ్రైనేజ్ వ్యవస్థ చాలా హస్తగతం మారిపోయింది.
ఇప్పుడు మన కాటారం సంబంధించిన చూసుకున్నట్టయితే ఇటు ప్రతాపగిరి, అటు చిదినపల్లి, అటు సింగంపల్లి, నీలంపల్లి, మహముత్తారం మండల ఏరియాకి వెళ్ళి బోర్లగూడెం ఆ ఏరియాకి వెళ్తే దానికి డ్రైనేజీకి సంబంధించిన వ్యవస్థలు, రోడ్డుకు సంబంధించిన వ్యవస్థలు చాలా శిథిలావతంగా మారిపోయినాయి. మొత్తం చాలా మొత్తం డ్యామేజ్లో ఉండిపోయినాయి. దాన్ని దృష్టి పెట్టి కొంచెం పల్లెలలో బాగుపడే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు దగ్గర దగ్గర ఏది ఇది వచ్చినా కానీ సిటీలోనే పెడుతున్నారు, ఏది అర్బన్ ఏరియాలో పెడుతున్నారు. కొంచెం రూరల్ ఏరియా కూడా డెవలప్ చేయాలి. రూరల్ ఏరియా మీద కూడా డెవలప్ చేశారనుకో చాలా వరకు పబ్లిక్ వసతులు ఉంటాయి. వసతులు ఉండడం వల్ల వాళ్ళు ఇబ్బందులు పడకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. దయచేసి గవర్నమెంట్ దీనిపైన కూడా దృష్టి పెట్టి ఆ రూరల్ ఏరియాలో ఏదైతే ఉందో స్ట్రీట్ లైట్లు, ఈ కరెంటు సమస్యలు, ఆ రోడ్డుకు సంబంధించిన సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, ఈ చాలా వరకు అయితే బాత్రూమ్ లెట్రిన్ లేదు. సో అవిటి కూడా మంజూరు చేసే ప్రయత్నంలో చాలా వరకు ప్రభుత్వం చొరవ చూపాలి దయచేసి. చిన్నారికి వైద్యానికి 2.38 లక్షలు ఆర్థిక సాయం, పాప తండ్రికి నగదు చెక్ అందజేస్తున్న మాంటిస్సోరి హై స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు. నిజంగా వీళ్ళ యొక్క సేవకు సలాం చేయాలి. పిల్లలు కూడా, ఒక పిల్లవానికి ప్రాబ్లం వచ్చిందంటే మనిషికి ఇంత సాయం చేసుకొని ఆపరేషన్కు 2,38,260 రూపాయల చెక్కును ఒకసారికి అందజేసి పిల్లల్ని ప్రాణాన్ని కాపాడారు. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అందరూ ఏకం కావాలి. పిల్లలే కాదు, పిల్లలలో కూడా చాలా మంచి గుణం ఉన్నది. కానీ మన పెద్దోళ్ళలోనే ఏది లేదు, స్వార్థంగా బతుకుతారు. చూడండి, ఒక వాళ్ళ తోటి స్నేహితుడికి ఇబ్బంది ఉందా అని చెప్పి 2,38,260 రూపాయలు జమ చేసి ఆపరేషన్కి ఇచ్చారు. అది అట్లా ఉండాలి. ఇగో దస్త్రాల పరిశీలన లంచం, అవినీతి శాఖ చిక్కిన పిఆర్ స్పెషల్ ఈ గాడె కార్తిక్. ఈడోడు ఏదో లంచాలు. మొన్ననే ఒక తార్చెల్లన అన్నక్క సంపద అనేటోడు ఒకడును, అట్లే మన మంచిర్యాల ఏరియాకి అయితే ఇంకొకడు దొరికిండు. రోజు ఇదే పని అవుతుంది. ఏంటో చూద్దాం ఒకసారి. కాకతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టిన పనులు సంబంధించిన దస్తాలను పరిశీలించి బిల్లు చేసేందుకు లంచం తీసుకుంటూ పిఆర్ స్పెషల్ ఈ అవినీతి నిరోధక శాఖకు పట్టుబడ్డారు. అనీష వరంగల్ రేంజ్ డిఎస్పీ సాంబయ్య కథనం మేరకు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కడారిగూడెం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ సతీష్ ఉపాధి పథకం కింద గ్రామాల్లో 3 సీసీ రోడ్ల నిర్మాణ పనులు తీసుకున్నారు. 9 లక్షల పనులు పూర్తి చేశారు. అయినా పదవీ కాలం ముగిసే ఏడాది కావస్తున్న బిల్లులు రాలేదు. దస్త్రాలు పరిశీలించి బిల్లులు చేసేందుకు ఆయన ప్రస్తుతం వరంగల్ డ్రాయింగ్ విభాగంలో పనిచేస్తున్న వర్ధన్నపేట మండలం పంచాయత్ రాజ్ ప్రత్యేక ఏఈ గాదె కార్తిక్ను స్పందించారు. దస్త్రాలు పరిశీలించి నమోదు చేసేందుకు 8,000 లంచాలు ఇవ్వమంటూ డిమాండ్ చేసినట్ట ఈయన. ఎవరు? ఈయన గాడే కార్తీక్. ఈయన గాడే కార్తీక్ 8,000 రూపాయలు లంచం అడిగిండట. దీనికి సంబంధించిన 9 లక్షల నిధులు కావాలంటే వీళ్ళకు లక్షల లక్షల జీతాలు ఇస్తానే, లక్షల లక్షల అలవెన్సు, డిఏలు, టీఏలు, వీళ్ళను జిఎస్టీలు, ఎస్జిఎస్టీలు, ట్యాక్స్లు, వ్యాట్లు అన్నీ కట్టి వీళ్ళని మేపుకుంటా వీళ్ళను అధికారులను చెప్తే వీళ్ళు లంచాలకే పడతారు వీళ్ళు.
ఇలాంటి వాళ్ళని పట్టుకపోయి లైఫ్ లాంగ్ కారాగార శిక్ష విధించాలి. ఎందుకంటే వీడు దగ్గర దగ్గర మళ్ళీ వెళ్తే మళ్ళీ లంచానికి ఎగబడతాడు. రక్తం, ప్రజల రక్తాలను తాగుతారు ఇట్లాంటి వాడుకోవాలి. ఇంకా బాగా మంది ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఏసీ బోళ్ళకు దండం పెట్టాలి, అందరూ దొరకబట్టాలి మొత్తం. ఇలాంటి కుక్కలను మొత్తం దొరకబట్టి తన్నాలి. విద్యా వ్యవస్థపై ప్రభుత్వం నిర్లక్ష్యం. తెలంగాణ విద్యా వ్యవస్థపై నిర్లక్ష్యం చూపుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు విద్యారంగ సమస్యలు పరిష్కరించడం ప్రభుత్వం విఫలమైందని ఏబీవీపీ నాయకులు ఆరోపించారు. జిల్లా కేంద్రంలో అంబేద్కర్ కూడలి ప్రాంతంలో గురువారం సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ జిల్లా నాయకులు వేల్పుల రాజ్కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం వసతి గృహాల్లో ఆహార కల్తీ, విద్యార్థులు అనేక ఇబ్బందులు గురవుతున్నారని చెప్పి ఇంతవరకు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించకుండా సీఎం వద్దనే విద్యార్థి శాఖ ఉంచుకోవడం విద్యారంగ సమస్యలు పరిష్కారం నోచుకోకపోవడం లేదని ప్రేమ్ కుమార్, వికాస్ సాయి, రామచంద్ర, లక్ష్మణ్, విఘ్నేష్, సంతోష్లు పాల్గొన్నారు. విద్యారంగాన్ని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పి ఏబీవీపీ నాయకులు నిన్న ధర్నా చేశారు ఇక్కడ భూపాలపల్లిలో. సో దాని గురించి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మౌలిక వసతులు, తిండి సంబంధించిన ఫుడ్ పాయిజనింగ్ దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఇంకోటి ఏంటంటే మన విద్యాశాఖ మంత్రి లేడు మనకు, ఆ విద్యాశాఖ మంత్రి నన్ను నియమించండి అయ్యా జరా, అది ఏదుంటే ఆయన చూసుకుంటాడు అని చెప్పి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సత్వరమే పెండింగ్ కేసులు పరిష్కారం మాట్లాడుతున్న ఎస్పీ కిరణ్ ఖారే, జిల్లా అదనపు ఎస్పీ బోనాల కిషన్ ఏమంటున్నాడంటే, డిఎస్పీ బోనాల కిషన్ పెండింగ్ కేసులు సత్వరమే పరిష్కరించాలి అని జిల్లా ఎస్పీ కిరణ్ ఖార్గే అన్నారు. గురువారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నేర సమీక్షను నిర్వహించారు. సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోక్సో, ఎస్సీ, ఎస్టీ తీవ్రమైన నేరాలకు సంబంధించిన కేసులు విచారణ త్వరగా పూర్తి చేసి ఛార్జ్షీట్ దాఖలు చేసి వాళ్ళకు సత్వర న్యాయం జరగాలని చెప్పేదే మనోళ్ళు చేస్తూ ఉన్నారు. కనీస వేతనం అమలు చేయాలి నిరసన, నల్ల బ్యాడ్జీతో నిరసన తెలుపుతున్న ఉద్యోగులు. ఇక్కడ కాటారం స్థానిక కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల విధులు నిర్వహిస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు, సిబ్బంది నల్ల బ్యాడ్జీలతో గురువారం నిరసన తెలిపారు. ప్రభుత్వ సమగ్ర శిక్ష ఉద్యోగులు కనీస వేతన స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎస్ఓ చల్ల సునీత, సిబ్బంది అరుణ, శిరీష, సుజాత, మణిమాల, రాజమణి, స్వప్న, రాజేశ్వర్, నళిని, శ్వేత, లక్ష్మి, విజయ, మౌనిక, అనుష, దుర్గమ్మ, సమ్మక్క దాంట్లో పాల్గొన్నారు. సో వీళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళకు దగ్గర దగ్గర చాలా వరకు అయితే ఏమో శాలరీలు చాలా తక్కువ వస్తూ ఉన్నాయి మాకు. ఎంత లేదన్నా ఒక 9,500, 10,000 మాకు వస్తున్నాయి, పని ఎక్కువ ఉంటుంది, మాకు కొంచెం కనీస వేతనాన్ని పెంచండి, పెంచితే మాకు కొంచెం ఆసటగా ఉంటుందని చెప్పి వీళ్ళ నల్ల బ్యాటరీతో నిరసన అయితే తెలపడం జరిగింది. మన కాటారం మండలంలో జరిగింది ఇది. ఎక్కడ అంటే కస్తూరిబా గాంధీ మన బాలికల వసతి గృహంలో జరిగింది ఇది.
ధాన్యం కొనుగోలు వేగం పెంచండి, రైతులతో మాట్లాడుతున్న అదనపు కలెక్టర్ అశోక్ కుమార్. ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయాలని జిల్లా అదనపు కలెక్టర్ అశోక్ కుమార్ అన్నారు. గురువారం చిట్యాల మండలం దూత్పల్లి, గిద్దెముత్తారం అందుకోకుండా గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలు పరిశీలించారు. రికార్డు నిర్వహణ, బ్యాట్ ఎంట్రీ రోజు వారి నమోదు అంశాలను తనిఖీ చేశారు. నిర్వహణ ఎంట్రీలో నిర్లక్ష్యం వహించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోతలు ముమ్మరంగా ప్రారంభమైన నేపథ్యంలో రానున్న రోజుల్లో ఎక్కువ ధాన్యం వచ్చే అవకాశం ఉందని మన అదనపు కలెక్టర్ అశోక్.